Hittv అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. ఒక అద్భుతమైన డెవలప్మెంట్ అంటే చిన్న సినిమాలు తక్కువ బడ్జెట్లో తీసి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసి ఒక కొత్త కంటెంట్ కాన్సెప్ట్తో సినిమాలు తీసే వాళ్ళకి ఒక చాలా గొప్ప అద్భుతమైన ఒక ప్రోత్సాహకం లభించినట్టయింది, ఒక గొప్ప ఇన్స్పిరేషనల్ పాయింట్ అందినట్టయింది. ఎలా అంటే కొణిదెల నీహారిక అంటే మెగా బ్రదర్ నాగబాబు గారి అమ్మాయి తీసిన కమిటీ కుర్రాళ్ళు అనే సినిమాకి బ్రహ్మాండమైన అవార్డులు ఎక్కడ పడితే అక్కడ. మళ్ళీ పోనీ అంటే నార్మల్గా అవార్డు సినిమాలు అనగానే మా జనరల్ పబ్లిక్ పర్సెప్షన్ ఎలా ఉంటుందంటే ఒక సింపతి ఉంటుంది ఆ సినిమాల మీద. అవార్డు వచ్చిందంట అవార్డు సినిమాలని ఒక చిన్న తక్కువ చూపు ఉంటుంది దాని మీద, చిన్న చూపు. ఎందుకంటే అది ప్రజలు చూడరు, ప్రేక్షకులు చూసే కంటెంట్ కాదు, ఏదో ప్యారలల్ సినిమా అని, లేకపోతే ఇంకేదో డాక్యుమెంటరీ ఫిల్మ్ అని ఇలాగ మాట్లాడడం అన్నది మనం రెగ్యులర్గా వింటుంటాం. కానీ ఈ కొణిదెల నీహారిక గారు తీసిన ఈ కమిటీ కుర్రాళ్ళు అనే సినిమా యదువంశీ అనే కొత్త డైరెక్టర్ అప్పటికప్పుడే అతను ఆ స్క్రిప్ట్ పట్టుకుని చాలామంది దగ్గరికి తిరగడం, అందరూ కూడా రిజెక్ట్ చేయడం, ఫైనల్గా పింక్ ఎలిఫెంట్ సంస్థ కార్యాలయంలోకి తను అడుగుపెట్టిన తర్వాత తన జీవితానికి ఒక గమ్యం, ఒక తీరం దొరికినట్టుగా అయింది యదువంశీకి. కొణిదెల నిహారిక గారు ఆ కథ విని వెంటనే చేయడానికి ఒప్పుకుని 12 మంది కొత్త వాళ్ళు ఆ సినిమాలో. ఎంత గట్స్ కావాలి అలాంటి సినిమా తీయడానికి. దానికి 9 కోట్లు ఎంతో ఆ రేంజ్లో జరిగింది. క్వాలిటీకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి అందరూ 12 మంది 13 మంది కొత్త వాళ్ళు ఉన్నారు అందులో, అమ్మాయిలు అబ్బాయిలు. అక్కడక్కడ ఏదో సాయి కుమారు అలాంటి యాక్టర్స్ తక్కువ రోజులు వర్క్ ఉన్న వాళ్ళని పెట్టి మొత్తం సినిమా అంతా చాలా గ్రాండ్గా తీశారు. అండ్ కంటెంట్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంది. ఆల్ కైండ్స్ ఆఫ్ ఆడియన్స్, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని కాకుండా బీసీ సెంటర్లు, ఏ క్లాసు, మల్టీప్లెక్సెస్ అలా కాకుండా ఆల్ రేంజెస్ ఆఫ్ ఆడియన్స్ ఈ సినిమాని చూసి బాగా ఎంజాయ్ చేశారు. అండ్ అది టోటల్గా అంటే నాన్ థియేట్రికల్ అండ్ థియేట్రికల్ మొత్తం అన్నీ కలిపి ఆ సినిమా 9 కోట్లు ఆ రేంజ్లో తీస్తే ఆ సినిమాకి దాదాపు 25-30 కోట్ల రూపాయల రెవెన్యూ రావడం అన్నదే అందులో రికార్డ్ బ్రేక్. అండ్ దాని తర్వాత గద్దర్ అవార్డులు అనౌన్స్ చేసిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ దాదాపుగా 14 ఏళ్ల తర్వాత అంత గ్యాప్ తర్వాత ఎన్నో సినిమాలను పోగుపోసి చూస్తే అందులో కమిటీ కుర్రాళ్ళకి బెస్ట్ డెబ్యూ ప్రొడ్యూసర్గా కొణిదెల నిహారిక గారికి అండ్ బెస్ట్ డెబ్యూ డైరెక్టర్గా యదువంశీకి ఇద్దరికి అవార్డులు రావడం జరిగింది. అక్కడితో ఆగలేదు, సైమా అవార్డులోని కూడా బ్రహ్మాండంగా రికార్డులు కొట్టింది, అవార్డులు పొందింది. అండ్ గామా అవార్డులో వచ్చింది. అండ్ సైమా అవార్డుకి సంబంధించినంత వరకు చెప్పాలంటే జాతీయ సమైక్యత, మత సామరస్యం అండ్ అణగారిన వర్గాల సామాజిక అభ్యున్నతి, వీటికి సంబంధించి బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ కింద ఆ సినిమాకి రావడం, ప్రొడ్యూసర్గా వీటికి కొణిదెల నిహారిక గారికి, డైరెక్టర్గా యదువంశీకి రావడం. తర్వాత గామా అవార్డులో కూడా best producer, best actor character కూడా ఈ సినిమాకి లభించడం జరిగింది. అంటే ఎందుకు ఈ మాట ఇప్పుడు, ఎందుకు ఇది సందర్భం ఎందుకు నేను చెప్పవలసి వచ్చిందంటే, ఒక టైంలో నా Chiranjeevi గారు మెగాస్టార్గా ఎదిగిన తర్వాత ఆయన చాలా అంటే మంచి ఊపు మీద కమర్షియల్ సినిమాలు చేస్తూ ఒక బాక్స్ ఆఫీస్ డైనమైట్గా, అంటే చాలా కమర్షియల్ కంటెంట్ని మోయగలిగే అంత ఒక పెద్ద స్థాయికి వెళ్ళి ఆయన మీద ఎంత ఖర్చు పెట్టినా పర్వాలేదు, కమర్షియల్ సినిమా అయితే బ్రహ్మాండమైన రెవెన్యూస్ వస్తాయి. ఎందుకంటే ఘరానా మొగుడి సినిమాకి 10 కోట్లు కలెక్ట్ చేసి ఫస్ట్ టైం తెలుగు బాక్స్ ఆఫీసుకి ఇంత స్టామినా ఉందా అని తెలియజెప్పిన తొలి కథానాయకుడు మెగాస్టార్ Chiranjeevi గారు. అండ్ అలాంటి హీరోతో నాగేంద్ర బాబు గారు మెగా బ్రదరు రుద్రవీణ లాంటి సినిమా, ఒక సామాజిక అభ్యున్నతికి సంబంధించిన ఒక కథని తీసుకుని ఆయన టేస్ట్ అనమాట, నాగబాబు గారి టేస్ట్, ఆ టేస్ట్ని మిస్ అవ్వకుండా ఓకే తర్వాత ఆయన ముగ్గురు మనగాళ్ళు, బావగారు బాగున్నారా ఇలాంటివి చేశారు Chiranjeevi గారితో. కానీ బట్ అందులో కూడా తన టేస్ట్ అనండి, లేకపోతే తన బ్రదర్ని ఒక కైండ్ ఆఫ్ ఫిల్మ్లో చూపించాలన్న ఒక టేస్ట్, ఆ టేస్ట్కి ఒక రిప్రజెంటేటివ్గా ఒక వారసురాలుగా కొణిదెల నిహారిక గారు వచ్చి ఆవిడ చేయాలనుకుంటే ఇప్పుడు <clears throat> ఎవరి దగ్గరికి వెళ్ళి డేట్లు అడిగినా వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్ మీద ఎవరైనా డేట్లు ఇస్తారు, ఎవరైనా చేయడానికి ముందుకు వస్తారు. అండ్ నిర్మాణ రంగానికి సంబంధించినంత వరకు వాళ్ళకి ఎవరి సహకారం అక్కర్లేదు. ఇంత ఉన్నప్పటికీ కూడా అలాంటి కమిటీ కుర్రాళ్ళు లాంటి ఒక కంటెంట్ తీసుకుని చేయడం అన్నదే చాలా గొప్ప విషయం అనమాట. అంటే ఈ వైట్ ఎలిఫెంట్ సినిమాలు వచ్చి సినిమా ఇండస్ట్రీని అతలాకుతలం చేసి తల్లకిందులు చేస్తున్నాయి. 70 కోట్లు, 80 కోట్లు, 60 కోట్లు ఎగిరిపోతున్నాయి. కాంబినేషన్లు అనుకుని ఆ కాంబినేషన్లు కలుపుకుని అమ్ముకోవచ్చు, ఇలా అయితే జనాలు వస్తారని చెప్పి మధ్య రోజుల్లో ఎన్ని సినిమాలు పోయినాయి. నిన్న రిలీజ్ అయిన సినిమాలు కూడా ఏ సినిమాలు అతిగతి లేకుండా పోయాయి. అంటే నిన్న ఘాటి రిలీజ్ అయింది, ఇంకోటి రిలీజ్ అయింది, ఇంకోటి రిలీజ్ అయింది. వేటికి అంత గొప్ప రిపోర్ట్ వచ్చి అదిరిపోయిందన్న రికార్డ్ ఎక్కడ రాలేదు. అలాంటి ఈ వాతావరణంలో రిలీజ్ అయ్యి ఈ కమిటీ కుర్రాళ్ళు అన్నది అవతల ప్రేక్షకుల రివార్డులు, ఇవతల అవార్డులు అన్నిటినీ కొట్టి సినిమా ఇండస్ట్రీకి ఒక దిక్సూచిని చూపించగలిగారు కొణిదెల నిహారిక గారు. యంగ్ ప్రొడ్యూసర్ అయినప్పటికీ, ఫిమేల్ ప్రొడ్యూసర్ అయినప్పటికీ కూడా తను వాళ్ళ టేస్ట్ మిస్ అవ్వకుండా మెగా ఫ్యామిలీకి సంబంధించి వారు చాలా గొప్ప ఉత్తమాభిరుచితో సినిమా చేసి పెద్ద పెద్ద రేంజ్లోనే గౌరవ మర్యాదలు, పురస్కారాలు పొందడం, దానికి సంబంధించిన బ్రహ్మాండమైన రెవెన్యూస్ని కూడా రాబట్టగలగడం ఇది ఒక చాలా శుభ పరిణామం సినిమా పరిశ్రమకి. అండ్ ఇలాంటి సినిమాలు తీయడానికి ఇలాంటి కథలు లేక కొత్త వాళ్ళు అనే కాన్సెప్ట్ని అందరూ నమ్మగలిగి అందరూ కనుక ముందుకి అడుగేయగలిగితే ఎంతమందో కొత్త వాళ్ళకి అవకాశాలు వస్తాయి. అవతల నటించ తెర మీద కనిపించే వాళ్ళు కావచ్చు, తెర వెనకాతలు పనిచేసే వాళ్ళు కావచ్చు, నటీ నటులు కానీ సాంకేతిక నిపుణులు కానీ ఎవరికైనా సరే కొత్త కైండ్ ఆఫ్ కథల్ని ఎంకరేజ్ చేయడం, మళ్ళీ ఇంకా పూర్వంలాగా లవ్ స్టోరీ, అదేదో ఫ్యామిలీ డ్రామా, ఇదేదో సెంటిమెంట్, రెగ్యులర్ రొటీన్ ట్రాక్ అంటే జనాలు అవతల చూడట్లేదు. నిన్న వచ్చిన సినిమాల్లో అక్కడ కంజూరింగ్స్ ఆ సినిమాకి బ్రహ్మాండంగా కలెక్షన్స్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అది పరిస్థితి. ఇలాంటి వాతావరణంలో కొణిదెల నిహారిక గారు చూపించిన ఈ మార్గం, ఈ దారి వాళ్ళకే చెల్లిందేమో అని అనిపించింది నాకు. అందరూ చేయలేరేమో ఇలాగా అని అనిపించిన సందర్భం ఇది. అది మీతో షేర్ చేసుకోవడం కోసం వచ్చాను. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.